అయితే వినుకొండ కేసులో చేసింది నారా లోకేష్ అంటాడు ఒక తప్పెళ్ళగడ్డ. లేదు లేదు, ఇది chandrababu naidu గారు ఇచ్చిన దాని మీదే వీళ్ళందరూ ఇలా చంపేస్తున్నారు అంటారు జగన్మోహన్ రెడ్డి గారు. లోకేష్ గారు చెప్పిన మాటలకి, పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలకి అందరూ ఇన్స్పైర్ అయిపోయాట, చంపేస్తున్నారట. అది జగన్మోహన్ రెడ్డి గారి వాదన. కానీ ఎవరైతే చనిపోయాడో రషీద్, ఆ రషీద్ తల్లి గారు మాత్రం మాకు chandrababu naidu గారే న్యాయం చేయాలి, chandrababu naidu గారు ఆ చంపినోడు ఎవడైతే ఆ జిలాని ఉన్నాడో వాడిని ఉరి తీయాలి, ఆయన మీదే మాకు నమ్మకం ఉంది అని వాళ్ళ తల్లి చెప్తుంది. వైసీపీ వాళ్ళు వచ్చేమో chandrababu naidu గారే చంపారు, లోకేష్ గారే చంపారని వాళ్ళు వాగుతారు. కానీ ఆ తల్లి ఏమో chandrababu naidu గారు నాకు న్యాయం చేయాలి, నా కొడుకుని చంపినోడిని ఇది చేయాలి, ఆయన మీద తప్ప నాకు ఎవరి మీద నమ్మకం లేదని ఆవిడ చెప్తుంది. ఒకసారి మీరే వినండి.
సరే, ఇవాళ ఇప్పుడు chandrababu naidu గారు కూడా ఇప్పుడు మీరు మాట్లాడేది రీచ్ అవుతుందండి, ముఖ్యమంత్రి గారికి రీచ్ అవుతుంది. మీరు ఏమైనా చెప్పదలుచుకుంటారా? chandrababu naidu గారికి కూడా ఇప్పుడు మీరు మాట్లాడేది రీచ్ అవుతుందండి, ముఖ్యమంత్రి గారికి రీచ్ అవుతుంది. మీరు ఏమైనా చెప్పదలుచుకుంటారా?
ఎవరికి
ముఖ్యమంత్రి గారికి ఏమైనా చెప్పదలుచుకున్నారా? అంటే మీకు జరగాల్సిన న్యాయం విషయంలో
ఎవరు చెప్పాలండి? chandrababu naidu గారికా?
అవునండి,
చెప్తానయ్యా.
చెప్పండి అమ్మా. అమ్మ చెప్పండి, ఏం చెప్తారు, ఏం చెప్పాలనుకుంటున్నారు?
అదేనయ్యా, పార్టీ పరంగా అయితే మా బిడ్డను చంపారు, డబ్బులు ఇచ్చి గుండాల చేత చంపించారు. ఏ ప్రభుత్వం అయినా మాకొకటే, ఏ ఊరైనా కాదు. ఇప్పుడు మీరు ప్రభుత్వం మీది కాబట్టి నా బిడ్డకు న్యాయం చేయండి. నా బిడ్డకైతే ఎట్లా నరికి చంపాడో వాళ్ళని కూడా అలాగే చేయాలి. ముఖ్యమంత్రికి నేను ఒకటే కోరుతున్నా, నా బిడ్డ వెళ్ళాడని కాదు, పార్టీ అని కాదు, మా పెద్దోళ్ళకి ఏం సంబంధం లేదు. పిల్లలన్నాక ఆ పార్టీలో వెళ్తుంటారు వస్తుంటారు, దానికి నాకేం అభ్యంతరం లేదు. ఆ సీఎం గారికి నేను రెండు చేతులెత్తి దండం పెట్టి చెప్తున్నా, chandrababu naidu గారైనా ఎవరైనా నాకు న్యాయం.
కానీ జిల్లా
ఇప్పుడు నిజంగానే chandrababu naidu గారు లోకేష్ గారు చంపించారు అనుకుంటే chandrababu naidu గారిని అలాగే ఆవిడ చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తుందండి, వాళ్ళే చంపారు నా కొడుకుని, వాళ్ళే చంపించారు అంటది. కానీ chandrababu naidu గారు నాకు న్యాయం చేయండి, చేతులు జోడించి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, నాకు మీ మీదే నమ్మకం ఉంది, మీరు మాత్రమే నాకు న్యాయం చేయగలరని అడుగుతుందా? ఇందులో ఇంకో గొప్ప ట్విస్ట్ ఏంటంటే వీళ్ళ భర్త గారికి అన్నగారు అంటే వీళ్ళ బావగారు తెలుగుదేశం పార్టీ నాయకుడు అట. ఆయన ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు ఉన్న ఇంట్లో ఒక వ్యక్తిని పార్టీ ఫీలింగ్తో చంపుతారా? పార్టీ ఫీలింగ్తో చంపితే వాళ్ళ పెదనాన్న ఊరుకుంటాడా తెలుగుదేశం పార్టీ నాయకుడు?
అయినా అక్కడ వైసీపీ వాళ్ళు ఎంతోమంది ఉంటే వాళ్ళందరిని వదిలేసి ఒక్క రషీద్ని మాత్రమే చంపుతాడా? వాళ్ళిద్దరికీ ఏ గొడవలు లేకపోతే. చంపడం ఎప్పుడైనా తప్పేండి. కత్తి పట్టుకున్నవాడు కత్తితోనే పోతాడు. జిలానిగడి కూడా అదే పరిస్థితి వస్తుంది. మనం ఏం చేయలేము. ఏదైతే పరిస్థితి అవతల ఎంత హింసించవచ్చు, ఎంతన్నా అవమానించి ఉండొచ్చు, ఎన్నన్నా దాడులు చేసి ఉండొచ్చు, దెబ్బకు దెబ్బ కొట్టచ్చు, లేదా వాడు కేసు పెట్టు, నువ్వు కేసు పెట్టు, అంతేగాని ప్రాణాలు తీసే హక్కు జిలానిగడికి ఎవరిచ్చారండి? ఆవిడ అడుగుతుంది, ఇమ్మీడియట్గా అతన్ని ఉరిదీయండి. అరెస్ట్ చేస్తారంటే ఆల్రెడీ జిలానీ అన్న ఓడు నేరానికి పాల్పడ్డాడు అండ్ ఆల్రెడీ కూటమి ప్రభుత్వంలో ఉన్న పోలీస్ వ్యవస్థను అరెస్ట్ చేసింది. మరి ఇంకేం చేయాలా? జగన్మోహన్ రెడ్డి గారు ఫోటోలు అట్టుకొచ్చి ఈ జిలానీ అనేవాడు ఎవడెవరితో ఫోటోలు ఉన్నాడో అందరినీ అరెస్ట్ చేయండి అంటున్నాడు. మరి అలా అరెస్ట్ చేయాలంటే మరి వీళ్ళని అరెస్ట్ చేయాలి కదా. ఎవడైతే పిఎస్ ఖాన్ ఇప్పుడు వైసీపీలో జగన్మోహన్ రెడ్డి వెనకాల పెట్టుకుని తిరుగుతున్నాడో మరి ఈయన్ని అరెస్ట్ చేయాలి, పిఎస్ ఖాన్ని. పిఎస్ ఖాన్ వెనకాల పెట్టుకున్నాడు కాబట్టి మరి జగన్ గారిని అరెస్ట్ చేయాలి. జగన్ గారు చెప్పిన రూలే కదా. ఎవరెవరికి సంబంధాలు ఉన్నాయో, ఎవరెవరు ఫోటోలు దిగారో ఆ ఫోటోలు దిగిన వాళ్ళందరూ ఇక ఇక్కడ చూడండి, ఈయన రషీద్ పిఎస్ ఖాన్తో ఫోటో దిగాడు, ఇక జగన్మోహన్ రెడ్డి గారు పిఎస్ ఖాన్తో ఫోటో దిగారు. లింక్ ఉంది కదా మరి మొత్తం అందరికీ. రషీద్ ఇంతకుముందు వైసీపీలో పనిచేశాడు, వైసీపీలో పనిచేసిన వ్యక్తే. కానీ ఇంత ఘోరంగా వీళ్ళు మ్యాల్పులేట్ చేస్తూ ఉంటే, ఇప్పుడు నిన్న వినుకొండకు వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. వినుకొండకు వచ్చినప్పుడు అండి వీళ్ళు చూడండి, ఇలా వీళ్ళు ప్రచారం చూడండి, నారా రాక్షసత్వానికి ప్రజలు బెంబేలెక్కిపోతున్నారటండి. chandrababu naidu గారు, లోకేష్ గారు రెండు కత్తులు అట్టుకుని రోడ్ల మీద పడి ఈ ఎవరిని పడితే వాళ్ళు నరికేస్తున్నారట, నరికించేస్తున్నారట. ఇదేంటి ఇంత దారుణమైన ప్రచారం ఏంటండి? దీన్ని ఎలా చూస్తూ ఊరుకోవాలి మేము? అబ్బాబే జరిగే పని కాదు ఇది. ఇలా చూస్తూ ఊరుకుంటే అబ్బో వీళ్ళు చాలా చెప్పుకొస్తారు వీళ్ళు. ఏమండి ఏంటండి ఇది? నిన్న వినుకొండలో 144 సెక్షన్ ఉంది. 144 సెక్షన్ ఉన్నప్పుడు ఇంతమంది జనం ఇలా రోడ్ల మీద వచ్చేసి డ్యాన్స్ చేసేస్తా ఉంటే పోలీస్ వ్యవస్థ ఎందుకు కళ్ళు అప్పగించి వస్తుందో నాకు అర్థం కాలేదు. పోలీసుల మీద ఎందుకు చర్యలు తీసుకోరు? 144 సెక్షన్ బ్రేక్ చేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారి మీద, అక్కడ ఉన్న లోకల్ నాయకులు ఎవరైతే వాళ్ళ మీద, రోడ్డు ఎక్కిన ప్రతి ఒక్కడి మీద కేసులు పెట్టాలి కదండి. ఏమంటే వైట్ పేపర్లు లేవా ఎఫ్ఐఆర్లు రాయడానికి? లేకపోతే కంప్యూటర్ ఏమన్నా కంప్యూటర్లో ఉన్న హార్డ్ డిస్క్లు అన్నీ నిండిపోయా? అరే ఎక్కడన్నా గతంలో నిజంగా అన్యాయం జరిగిన దగ్గరికి వెళ్ళనిచ్చేవాడు కాదు మమ్మల్ని జగను. ఇప్పుడు అన్యాయం జరగకపోయినా సరే అక్కడ ఏదో అన్యాయం జరిగినట్టు క్రియేట్ చేయడానికి, రెచ్చగొట్టడానికి, శాంతి భద్రతలకి విఘాతం కలిగించడానికి వాళ్ళు వెళ్తూ ఉంటే వాళ్ళు చూస్తూ ఊరుకుంటే ఎలాగండి? పోలీసు వారు అర్జెంటుగా కేసులు నమోదు చేయాల్సిందే. ఎవడన్నా ఒకటే, రెడ్డి గారు వచ్చారు మొదలెట్టారంటే కుదరదు. ఇక్కడ 144 సెక్షన్ ఉంది, దాన్ని ఎవడు బ్రేక్ చేసినా, గుంపు గుంపులుగా ఎక్కడ తిరిగినా వాళ్ళ మీద లాఠీచార్జ్ చేయొచ్చు, వాళ్ళ మీద కేసులు పెట్టొచ్చు, ఎఫ్ఐఆర్లు చేయొచ్చు, జైలుకు కూడా పంపించవచ్చు. మరి ఇన్ని రూల్స్ ఉన్నప్పుడు మీరు ఊరుకుంటే వాళ్ళకి ఇదే అలవాటు అయిపోద్దండి. ఏ ప్రతి చిన్నదానికి వచ్చేస్తారు. రేపు పొద్దున్న యాక్సిడెంట్ అయితే ఇక తెలుగుదేశం చంపేసింది, లేదా ఇంకోటి ఎవడో ఆత్మహత్య చేసుకుంటే ఇగో ఆయన చంపేశాడు, ఇంక ఈ మొదలైపోతే ఇక్కడి నుంచి అరే రాష్ట్రం యొక్క క్రెడిబిలిటీ దెబ్బతినేస్తుంది.
చూస్తూ ఊరుకోద్దండి, దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నామండి మేము. వీళ్ళ స్టైల్ ఆఫ్ యాక్టివిటీ నేను ఆల్రెడీ చెప్పానండి. వాళ్ళే చంపేస్తారు, వాళ్ళే చంపుతారు, వాళ్ళే ప్రెస్ మీట్ పెడతారు, హంతకుడిని పక్కనే నిలబెట్టుకుంటారు. బాధిత కుటుంబంతో తెలుగుదేశం మీద ఆరోపణలు చేస్తారు. ఇది అన్ని కేసుల్లో ఇదే. వివేకానంద రెడ్డి గారి కేసులో సేమ్ వాళ్ళే చంపారు. వెళ్ళి అక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ ప్రెస్ మీట్లో వెనకాతల హంతకుడైన అవినాష్ రెడ్డిని పెట్టుకున్నాడు. అప్పుడున్న ఎవరైతే సునీత రెడ్డి గారు వాళ్ళ ఫ్యామిలీ ఉందో వాళ్ళతో టీడీపీ మీద ఆరోపణలు చేయించారు, టీడీపీ చేయించిందని. తర్వాత గీతాంజలి హత్య విషయంలో చావడానికి, ఆ అమ్మాయి చనిపోవడానికి కారణం సజ్జల భార్గవ రెడ్డి అనేవాడు. అక్కడికి వచ్చి ఆడే ప్రెస్ మీట్ పెట్టాడు. హంతకుడిని పక్కనే నిలబెట్టుకుంటే ఆడే హంతకుడు, ఆడే ప్రెస్ మీట్ పెట్టాడు. తర్వాత బాధిత కుటుంబం గీతాంజలి కుటుంబంతో తెలుగుదేశం పార్టీకి ఎగెనిస్ట్గా మాట్లాడించారు. ఇప్పుడు రషీద్ కుటుంబం విషయంలో చంపినోళ్ళు ఖచ్చితంగా వైసీపీ నుంచి వచ్చినోడే. సంవత్సరం అయిందట జిలానీ బయటకు వచ్చి, వైసీపీ హస్తం అందులో ఉంది, పిఎస్ ఖాన్ అనుచరుడే చంపినోడు. వాళ్ళే చంపుతారు, వాళ్ళే ప్రెస్ మీట్ పెడతారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడు ఆడికి వచ్చి, పిఎస్ ఖాన్ వెనకాలెట్టుకుని, బొల్ల బ్రహ్మనాయుడిని వెనకాలెట్టుకుని హంతకుడిని పక్కనే నిలబెట్టుకుంటారు. పిఎస్ ఖాన్ని బొల్ల బ్రహ్మనాయుడిని పక్కనే నిలబెట్టుకున్నాడు. బాధిత కుటుంబంతో టీడీపీ ఆరోపణలు, వాళ్ళతో మా టీడీపీ సేమ్ ప్యాటర్న్ కదండి. సేమ్ ప్యాటర్న్ కంటిన్యూ అవుతున్నప్పుడు కూడా ఇంకా మనం అర్థం చేసుకోకుండా ఇందులో ఏదో ఉందనుకుంటే ఎలాగండి? ఆడెవడో ఏకంగా లోకేష్ గారు చంపేశారటండి రషీద్ని. నీ ఊరుకుంటే వాళ్ళ ఇంట్లో కుక్క చచ్చిపోయినా నక్క చచ్చిపోయినా కూడా chandrababu naidu గారు రాత్రి వచ్చి గోడ దూకి కుక్కని చంపేసి పారిపోయారంటారు వాళ్ళు. వాళ్ళని ఆపాలి సార్ ఇమీడియట్గా. ఇది కరెక్ట్ కాదు ఇది. ఎందుకంటే విమర్శ వేరు, ఆరోపణ వేరు, కానీ ఇది అంతకు మించండి. ఆరోపణ అంటే నువ్వు అవినీతి చేసావు, నువ్వు పలానా చోట కాంట్రాక్టర్ల దగ్గర డబ్బులు తీసుకున్నావు, ఈ ఆరోపణలు అంటే అవి కూడా అక్కడ ఎఫ్ఐఆర్ లేకుండా ఆధార్ లేకుండా అవి కూడా మాట్లాడకూడదు. కానీ అలాంటిది ఏకంగా చావుల్ని, మర్డర్ల్ని, పోనీ ఎక్కడో జరిగింది కాదు, వీళ్ళు చేసి ఎదుటోడి మీద నెట్టేయడం ఇది క్రైమ్ అండి. ఇది దొంగ సాక్ష్యం చెప్పడం.
ఈ దొంగ సాక్ష్యం చెప్పే దొంగ నాగొడుకులందరినీ చట్టపరంగా శిక్షించి బొక్కలో తోసేటి మొదలు పెట్టకపోతే 1కి 10, 10కి 100, 100కి 1000 మంది పుట్టుకొస్తారండి. ఇప్పుడు ఆదిలోనే ఇలా తొక్కిపెట్టే నార తీయకపోతే రాష్ట్రాన్ని మొత్తం అగ్నిగుండంగా మార్చేస్తారండి. దయచేసి డీజీపీ గారికి రిక్వెస్ట్ చేస్తున్నామండి, హోంమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం, రాష్ట్ర అధ్యక్షులైన పల్లా శ్రీనివాస్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం. మా అధినేత అయితే పాపం ఆయన పెట్టుబడులు ఎలా తీసుకురావాలి, రాష్ట్రాన్ని ఎలా డెవలప్ చేయాలి, పోలవరం ఎలా కట్టాలి, అమరావతి ఎలా కట్టాలని పాపం తలమునకలు అయిపోయి ఉన్నాడు ఆయన. ఆయనకి ఈ తలపోట్లు. లోకేష్ గారు ఏమో ప్రతి ఒక్కరు సమస్యలు వింటూ వాళ్ళకి పరిష్కారాలు ఇస్తూ ప్రజలందరినీ కూడా కంటికి రెప్పలా ఆయన కాపాడుకుంటూ ఉంటే ఆయన మీద ఇలాంటి పనికిమాలిన ఆరోపణలు. ఈ నా కొడుకులను ఎలాంటి వాళ్ళు మాత్రం వదలొద్దండి. అలా వదిలే 2019 ఎలక్షన్లో నష్టపోయామండి. 1కి 10 సార్లు చెప్తున్నాను. దయచేసి తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా దీని మీద ఇమ్మీడియట్గా రియాక్ట్ అవ్వండి. కఠిన చర్యలు తీసుకునే విధంగా ఎవడెక్కడ తప్పు మాట్లాడినా వెంటనే వెళ్ళి మనం కంప్లైంట్ ఇచ్చేలాగా, ఎఫ్ఐఆర్ చేయకపోతే మనం అధికార పార్టీలో ఉండి కూడా ధర్నాలు చేసుకుందాం, అధికార పార్టీలో ఉండి కూడా నిరసనలు తెలియజేద్దాం అవసరం అయితే. ఇది ఒక్క తెలుగుదేశం పార్టీని కాపాడుకోవటం కాదండి, రాష్ట్రాన్ని కాపాడుకోవటం. రాష్ట్రాన్ని కాపాడుకోకపోతే మళ్ళీ భూతాలు మింగేస్తాయి. ఈ హంతక భూతాలు, ఈ క్రిమినల్ భూతాలు మళ్ళీ రాష్ట్రాన్ని ఆక్రమించుకోవడానికి ఈ అబద్ధాలనే ప్రచారాలని, అబద్ధాలనే విష ప్రచారాలను రాష్ట్రం మీద చిమ్మేస్తున్నాయి. చాలా ప్రమాదం అండి. నేను ఇంత గొంతు చించుకొని ఇంతలా మాట్లాడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను 2019లో చూశాను దేనివల్ల నష్టపోయామో, దేనివల్ల ఈ రాష్ట్రం నాశనం అయిపోయిందో. మళ్ళీ ఇప్పుడు అదే రిపీట్ అయిపోతుంది. ఒక్కసారి జరిగితే తప్పండి, మనకు తెలియకుండా జరిగినట్టు. రెండోసారి కూడా అదే కంటిన్యూ రిపీట్ అయితే మనం చేతగాని వాళ్ళు అని అర్థం అవుతుంది. అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతూ జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై chandrababu.